Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. యోగేంద్ర అనే వ్యక్తి జిమ్లో ప్రోటీన్ పౌడర్ తాగి వర్కౌట్ చేస్తూ కింద పడిపోవడంతో ఆరాధ్య యువరాజ్ టోనీలని నిలదీస్తూ ఉంటుంది. ఇక ఏం కాదు, ప్రోటీన్ పౌడర్ తాగితే సెట్ అవుతాడు అంటూ రూమ్లోకి ఆ యోగేంద్రాన్ని టోనీ యువరాజ్ తీసుకెళ్ళగానే ఆ ప్రోటీన్ పౌడర్లో ఏదో తేడా ఉందని ఆరాధ్య గమనించి దాత్రికి కాల్ చేసి ఇక్కడ జరిగిందంతా వివరంగా చెప్తూ ఉంటుంది. ఆ ప్రోటీన్ పౌడర్లోనే ఏదో తేడా ఉందక్క, అందుకే ఏజ్ పైబడిన వారు కూడా చిన్న పిల్లల్లా వర్కౌట్స్ చేసేస్తున్నారు, ఒలింపిక్ రన్ రేస్లో పరిగెత్తినట్టు చాలా ఫాస్ట్గా వర్కౌట్ చేసేస్తున్నారు, ఒక్కసారి మీరు వచ్చి చెక్ చేయండి అక్క అని అనగానే మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం అని దాత్రి కేదార్ జిమ్కి బయలుదేరుతారు. ఇక పల్స్ ఉంది, తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని టోనీ అంటుండగా నాకు తెలిసిన డాక్టర్ ఒకడున్నాడు, నేను కాల్ చేస్తాను అని అంటూ యువరాజ్ డాక్టర్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పేస్తాడు యువరాజ్. ఇక నేను అక్కడికి వస్తున్నాను, వీలైతే కాపాడదాం, లేదంటే వేరే రకంగా చనిపోయాడని రిపోర్ట్స్ సృష్టిద్దాం, పద రా అని అంటుంటాడు ఆ డాక్టర్. ఇక అలాగే అని అంటూ యువరాజ్ ఆ యోగేంద్రాని పైకి లేపుతూ ఇది హెల్దీ అన్నావు కదా, మరి వీడెందుకు ఇలా చనిపోతున్నాడు అని టోనీని అంటూ ఉంటాడు. చెప్పాను కదా, హెల్దీ అయినంత మాత్రాన హెవీ డోస్ తీసుకుంటే ఇలాగే పడిపోతారు కదా, ముందు వీన్ని హాస్పిటల్కి ఎలా తీసుకెళ్లాలో చూడు అని అంటూ టోనీ యువరాజ్ని తిడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ఆ యోగేంద్రాన్ని బయటికి తీసుకురాగానే ఆరాధ్య వాళ్ళు అడ్డగిస్తూ ఉంటారు. ఇక టోనీ ఇలా తిడుతూ ఉంటాడు ఆరాధ్యని, ఏంటి మనిషి చావు బతుకుల్లో ఉండగా ఇలా నిలదీస్తున్నావు, హాస్పిటల్లో చేర్చాల్సింది పోయి అని అంటూ ఆరాధ్యని తోసేసి ఇక అంబులెన్స్ ఎక్కిస్తాడు టోనీ యువరాజ్ ఇద్దరూ కలిసి ఆ యోగేంద్రాని. ఇక జిమ్లో మనందరినీ వ్యతిరేకిస్తుంటారు, ఏదో ఒకటి నచ్చజెప్తాంపా అని అంటూ టోనీ యువరాజ్ లోపలికి వస్తుండగా ఆరాధ్య చెయ్యి అడ్డుపెట్టి వాళ్ళని ఆపేస్తుంది. ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా తోసేసావు కదా నన్ను, సారీ చెప్పు అని టోనీని ఆరాధ్య అడుగుతుండగా తోసేశాను, చంపలేదు, సంతోషించు అని అంటుంటాడు టోనీ. ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు అని ఆరాధ్య అంటుండగా ఏమనుకుంటున్నావేంటి, డొక్కలో ఒక్కటిస్తా అని అంటూ టోనీ చాలా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. లేదు, ఆ యోగేంద్రకి మీ ప్రోటీన్ పౌడర్ వల్లే ఏదో జరిగిందని నాకు అనుమానంగా ఉంది, నేను కంప్లైంట్ ఇస్తాను అని ఆరాధ్య అంటూ ఉండగా ఎవరికి కంప్లైంట్ ఇస్తావు, నా వెనకాల ఎవరున్నారో తెలుసా అని టోనీ వాయిస్ రేజ్ చేస్తూ మాట్లాడుతూ ఉండగా నీ వెనకాల నిజానికి ఎవరున్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం భద్రకాలే ఉంది, అటు చూడు అని ఆరాధ్య చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక టోనీ యువరాజ్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జేడీకేడి కనబడతారు. జేడీకేడీలని చూసి యువరాజ్ షాక్ అవుతూ, అమ్మో జేడీ ఇప్పుడు ఎందుకు వచ్చింది, మాల్ అసలే లోపలే ఉంది, ఇప్పుడు ఏదైనా బయట పడిందనుకో జిమ్ని క్లోజ్ చేసి పడేస్తుంది, అరెస్ట్ కూడా చేస్తుంది అని భయపడుతూ ఉంటాడు యువరాజ్. ఎవరు మీరు, ఇంత బిల్డప్ ఇస్తుంది ఎవరు అని టోనీ అడుగుతుండగా యువరాజ్ టోనీ దగ్గరికి వచ్చి చెవిలో ఇలా చెప్తూ ఉంటాడు, మీ అన్నని ముప్పు తిప్పలు పెట్టిన ఆ జేడీ ఎవరు అని అడిగావు కదా, అదిగో చూడు ఆవిడే జేడీ, చూస్తున్నావా ఎరుపెక్కిన కళ్ళతో ఎంత క్రూరంగా చూస్తుందో, చాలా జాగ్రత్త, అనవసరంగా గొడవలు పెట్టుకోకు అని యువరాజ్ టోనీని అంటుంటాడు. కానీ యువరాజ్ మాటల్ని టోనీ అస్సలు లెక్క చేయడు. ఏంటి మీరిద్దరూ కలిసి సింహాల్లా ఎదురొచ్చిన వాళ్ళని చంపేస్తారంట కదా అని టోనీ అంటుండగా జేడి ఇలా అంటుంటుంది, వీడు మన దేశం వాడు కాదు కదా, మన దేశం ఆడపిల్లలపై చెయ్యి వేస్తే ఆ జగదాత్రి అమ్మవారే వీళ్ళని శిక్షిస్తుందని తెలిసేలా చెయ్యాలి మనం అని జేడి అంటుండగా ఇక కేడి, జేడి అంటే చీపురు పుల్లలాగా తీసేస్తున్నట్టున్నావు, కపాలం పైన ఒక్కటిచ్చిందంటే 3D picture కనబడుతుంది నీకు అని కేడి టోనీకి వార్నింగ్ ఇస్తూ ఉండగా టోనీ అదే లెవెల్లో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, డొక్కలో ఒక్కటి కిక్కిచ్చానంటే వెళ్ళి గోడనతుక్కుంటావు అని అంటూ ఆ డంబుల్తో తల పగలగొట్టానంటే మళ్ళీ పైకి లేవవు అని టోనీ జేడీ కేడీలని బెదిరిస్తూ ఉండగా ఇక యువరాజ్ అడ్డుగా వచ్చి ఆగు టోనీ అని అంటూ, మీరు ఎందుకు వచ్చారు అసలు ఇక్కడికి అని అడుగుతూ ఉంటాడు యువరాజ్. కరెక్ట్ పాయింట్లోకి వచ్చావు, ఇప్పుడు యోగేంద్ర అనే వ్యక్తి మీ జిమ్లో వర్కౌట్స్ చేస్తూ కుప్ప కూలిపోయాడని, మీ ప్రోటీన్ షేక్లోనే ఏదో తేడా ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని జేడి అంటుండగా టోనీ యువరాజ్ ఇద్దరు ఆరాధ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఆరాధ్య ముందుకు వచ్చి ఇలా అంటుంటుంది, అవును మేడం చెప్పింది నేనే, కావాలంటే వీళ్ళందరినీ కూడా అడగండి అనగానే జిమ్లో ఉన్న మిగతా వ్యక్తులు కూడా వచ్చి అదే విషయాన్ని చెప్తూ ఉంటారు. ఇక యువరాజ్ ఆ విషయాన్ని సర్ది చెప్పడానికి ఇలా అంటుంటాడు, మేడం అది కాదు, ఆయన బాడీ డీహైడ్రేట్తో అయిపోయింది, అందుకే కుప్ప కూలిపోయాడు, ఇప్పుడు అంబులెన్స్లో కూడా ఎక్కించి పంపించాం, అతనికి ఏం కాదు అని యువరాజ్ సర్ది చెప్తూ ఉండగా జేడీ మాత్రం ఇలా అంటుంటుంది, అరే టోనీగా ఆ యోగేంద్ర ప్రాణాలకి ఏం కాకూడదు అని నువ్వు దేవుణ్ణి లెక్క పెట్టుకో, లేదంటే టోన్ జీన్స్ లాగా నీ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తా అని జేడి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ కేడీ ఇలా అంటుంటాడు, మీ జిమ్లో మాదక ద్రవ్యాల సప్లై జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అంతా చెక్ చేయాలి అని కేడీ అంటుండగా ఇక జేడి పద కేడీ సోదా చేద్దాం అని అంటుండగా వెళ్తున్న కేడీ గుండెలపై చెయ్యి వేసి టోనీ ఆపేస్తూ, మీకు సోదా చేయడానికి సర్చ్ వారెంట్ ఉందా అని అడుగుతుండగా కేడి ఇలా అంటుంటాడు, మేము ఎక్కడికైనా వెళ్ళే సోదా చేసే హక్కు మాకుంది, మేం పోలీసులం అని అంటుంటాడు కేడి. ఇక వారెంట్ లేకుండా నువ్వు కాదు కదా నీ బాబు వచ్చిన నా జిమ్ని సోదా చేయనివ్వను అని టోనీ చాలా కోపంగా అంటుండగా జేడి టోనీ కడుపులో ఒక్క గట్టిగా పంచిస్తుంది. ఇక డొక్కులో కొట్టేసరికి వాడు వెళ్ళి గోడని అతుక్కుంటాడు. ఇక ఏంటి జేడి అలా చేసావు అని కేడి అడుగుతుండగా, అసలు ఇలా చెయ్యాలన్న ఐడియా నాకు లేనే లేదు, వాడే ఐడియా ఇచ్చాడు, డొక్కులో కొడితే గోడ కతుక్కుంటావు అన్నాడు కదా, అలా నేను కొట్టగలనా లేదా అని చూశానంతే అని జేడి చాలా క్యాజువల్గా చెప్తుండగా పడిపోయిన టోనీ దగ్గరికి యువరాజ్ వెళ్ళి, చెప్పాను కదా గొడవలొద్దని, అయినా నువ్వు నా మాట వినలేదు, మీ అన్నయ్యకే చుక్కలు చూపించింది, ఇప్పుడు చూసావా మాలంతా లోపలే ఉంది, ఇప్పుడు ఆ మాల్ గనుక దొరికితే నిన్ను నన్ను చంపేసిన ఆశ్చర్యం లేదు, నిన్ను చంపితే మీ అన్న నన్ను చంపుతాడు, ముందుగా ఆ మాల్ దాచేద్దాం పదా అని కింద పడిపోయిన టోనీని పైకి లేపుతూ మీరు వెళ్ళి సోదా చేసుకోండి మేడం అని యువరాజ్ పర్మిషన్ ఇవ్వగానే ఇక జిమ్ అంతా తిరుగుతూ జేడీకేడి ఆ ప్రోటీన్ పౌడర్స్ దగ్గరికి వచ్చి అంతా చెక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు మీనన్ ఆ దేవాతో కలిసి ఏదో ప్లాన్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఇది షిప్లో వచ్చిన బ్యాగ్ అని అంటూ మీనన్కి ఇవ్వగానే పక్కనున్న దేవా అది ఓపెన్ చేసి అందులో మాల్ని బయటికి తీస్తాడు. ఇక అది కట్ చేసి కాస్త చేతి మీద వేసుకొని టేస్ట్ చేసి సూపర్ అని సైగలతో చెప్తుంటాడు మీనన్. మీనన్ ఇలా అంటుంటాడు, 100 కోట్ల సరుకు కళ్ళ ముందు భలే ముద్దుగా కనబడుతుంది కదా, ఇక మనల్ని చంపానని మన మనుషులని రూట్ మార్చానని విజయోత్సవంలో ఉంది కదా ఆ జేడి, అలా ఉండగానే ఈ డ్రగ్స్ని సిటీ అంతా అలవాటు చేసి ఆ జేడీకి చుక్కలు చూపిస్తా, కమాన్ జేడి వస్తున్నా అని మీనన్ అంటూ ఉంటాడు. ఇక ఏ రూట్లలో మనం వీటిని లోపలికి తీసుకెళ్ళాలి అని మీనన్ అడుగుతుండగా అదే ఐడియా చెప్పడానికి వచ్చాను బాయ్ అని ఒక వ్యక్తి ముందుకు రాగానే అక్కడున్న ఇద్దరు వ్యక్తుల వైపు మీనన్ చూస్తాడు. ఇక సరే బాయ్ మేము బయటికి వెళ్తాం అని అంటూ ఆ ఇద్దరు వ్యక్తులు బయటికి వస్తారు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ఎవరో కాదు అభిమన్యు, సాధు సార్ కొడుకు. ఇక పక్కనున్నవాడు అతని ఫ్రెండ్. ఇక అభి, నీకు అసలు భయం వేయదా అని అతను అడుగుతుండగా భయం ఎందుకురా, ఈ ఇన్ఫర్మేషన్ జేడీకి ఇవ్వాలి అని అంటూ ఉంటాడు. ఆ జేడీ మేడం తలుచుకుంటే ఈ మాల్ని సిటీలోకి రాకుండా ఆపుతుంది. ఈ సిటీలోకి ఈ మాల్ కనుక వెళ్తే యూత్ భవిష్యత్ అంతా నాశనం అయిపోతుందిరా అని అంటుండగా, నువ్వు అందుకేరా సాధు సార్ కొడుకువి, అని అంటుంటాడు అతని ఫ్రెండ్. మనం నమ్మిన కాకి డ్రెస్ ఎప్పటినే మనల్ని మోసం చెయ్యదురా, అయినా ఒక్కసారి ఇన్ఫర్మేషన్ అప్పజెప్తే చాలు, జేడీ మేడం అంతా చూసుకుంటుంది అని అంటూ కాల్ చేస్తూ ఉంటాడు అభిమన్యు జేడీకి. అప్పుడే ప్రోటీన్ పౌడర్ని పట్టుకోగానే యువరాజ్, టోనీ ఇద్దరు టెన్షన్ పడుతుండగా అభిమన్యు కాల్ వస్తుంది. ఇక పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది జేడీ. మేడం, వేల కోట్ల మాల్ లోపలికి వచ్చింది, అది సిటీలో అంతా అలవాటు చేయాలని చూస్తున్నాడు మీనన్ అని అంటుండగా, ఏ రూట్లో లోపలికి వచ్చిందో తెలుసా అని అడుగుతుండగా, పటాన్ చెరువు అండ్ ఉప్పల్ మీదుగా లోపలికి తీసుకెళ్ళాలి అని చూస్తున్నారు అని అభిమన్యు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు జాగ్రత్త, అభిమన్యు ఆ మీనన్కి గనక డౌట్ వస్తే చంపడానికి కూడా సిద్ధపడతాడు అని అంటుండగా, ఇక మా ప్రాణాలు పోయినా మాకు బాధ లేదు మేడం, కానీ ఈ మాల్ కనుక లోపలికి వెళ్తే ఈ తరం యూత్ అంతా నాశనం అయిపోతుంది మేడం, మీరే మాల్ని అడ్డుకోవాలి అని చెప్తూ కట్ చేస్తాడు అభిమన్యు. ఇక ఎన్ని ఆపరేషన్స్ చేసినా వేస్టే కదరా, మీనన్ అనుచరులే దక్కుతున్నారే తప్ప మీనన్ చేజిక్కట్లేదు కదా అని అభిమన్యుని అతని ఫ్రెండ్ అంటూ ఉండగా, ఒకరినొకరిగా జేడి మేడం ఏరి పారేస్తుంది. ఆ తర్వాత మీనన్ని కూడా చంపేస్తుంది అని కాన్ఫిడెంట్గా అభిమన్యు చెప్తుంటాడు. మళ్ళీ వెళ్ళి ఆ ప్రోటీన్ పౌడర్ని చెక్ చేస్తూ, ఆ యోగేంద్రకి ఏదైనా జరిగిందో మిమ్మల్ని వదిలిపెట్టను అని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది టోనీకి, యువరాజ్కి జేడి. ఇక ఆ మాల్ని ఆపగలదా? ఆ జిమ్లో డ్రగ్ బిజినెస్ జరుగుతుంది అని జేడీ బయట పెట్టగలదా? యువరాజ్ని, టోనీని అరెస్ట్ చేయగలదా? టోనీ మీనన్ తమ్ముడని తెలుసుకోగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.